ప్రార్థన చేసుకొని మందిరాన్ని ప్రభుకు ప్రతిష్ఠిద్దాం. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు స్తోత్రములు, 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 స్తోత్రములు నాయన. ఇదిగో నా తండ్రి నాయన, మా కళ్ళ ఎదుట నాయన నిర్మించబడిన మందిరము కొరకై నీకు స్తోత్రాలు, స్తుతులు తండ్రి. మందిరము నాయన ఎంట్రింగ్ను ప్రభా మేము నాయన ప్రతిష్ఠిస్తున్నాం ప్రభా. నీకు స్తోత్రాలు, నీకు వందనాలు ప్రభా. అయా నీ ప్రజలు, నీ ప్రజలు, నీ ప్రజలు మీరు వేల వేసి నీ ప్రజల్ని మీరు ఇక్కడికి పిలువమని ప్రార్థిస్తున్నాను నాయన. ఇదిగో ఎంట్రింగ్ నుంచి నీ ప్రజలు బయలుదేరుతున్న తోడనే పరిశుద్ధాత్మ వారిని కమ్ముకొనుగాకని ప్రార్థిస్తున్న పరిభా, నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో ఎంట్రింగ్లో నాయన నీ ఆత్మను ఉంచండి ప్రభా. బిడ్డలు నా తండ్రి స్టెప్స్ ఎక్కి వెళుతూ ఉండగానే పరిశుద్ధాత్మ చేత నింపబడాలి ప్రభా. అగ్ని తాకిడి వాళ్ళు అనుభవించాలి ప్రభా. నీకు స్తోత్రాలు అయ్యా. దావీదు ఎక్కడున్నాడని వెతుక్కొని ప్రభువా, అయ్యా సౌలు అనుచరులు వెళుతూ ఉండగా, సమూయేలు ప్రాంతములోనికి వెళుతూ ఉండగా ప్రభువా, ఆ ప్రాంతములోనికి వెళ్ళిన ప్రతి వ్యక్తి అక్కడకక్కడ ప్రభు నీ ప్రభావం చేత నింపబడుతూ ఉన్నారు, నీ ఆత్మ చేత నింపబడుతూ ఉన్నారు, వారు కూడా ప్రకటిస్తూ ఉన్నారు. నీకు స్తోత్రం. ఈ ద్వారములో ప్రవేశిస్తున్న ప్రతి ఒక్కరు నూతన మారు మనసు పొందునుగాకని, అగ్ని చేత నింపబడునుగాకని, పరలోక భాషలు మాట్లాడుదురుగాకని, ఒక నూతన క్రొత్త అనుభవాన్ని పొందినట్లుగా మీరు సహాయం చేయమని ఇదిగో ఎంట్రింగ్ ప్రభువా అద్భుతముగా నాయన మీకు నేను ప్రతిష్ఠిస్తూ ఉండగా, నీ ప్రజలు ఎక్కి వెళుతూ ఉండగానే గొప్ప కార్యములు చూచుదురుగాకని ప్రార్థిస్తూ యేసునామములో అడుగుచున్నాము తండ్రి. Praise the Lord. మరి మందిరం ఎంట్రింగ్ని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ప్రభుకి ప్రతిష్ఠిస్తున్నాం.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఒక వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. 118వ కీర్తన మొత్తం సహోదరి చదువుతారు, విందాం. 118వ కీర్తన ప్రతి చరణాన్ని సహోదరి చదువుతారు, విందాం.
యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచును. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిరంతరము నిలుచునని ఇజ్రాయేలీలు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని అహరోను వంశస్థులు అందురుగాక. ఆయన కృప నిరంతరము నిలుచునని యెహోవా యందు భయభక్తులు గలవారు అందురుగాక. ఇరుకునందుండి నేను యెహోవాకు మొరపెట్టి తిని, విశాల స్థలమందు యెహోవా నాకు ఉత్తరమిచ్చెను. యెహోవా నా పక్షముననున్నాడు, నేను భయపడను. నరులు నాకేమి చేయగలరు? యెహోవా నా పక్షము వహించి నాకు సహకారి అయి ఉన్నాడు. నా శత్రువుల విషయమైన నా కోరిక నెరవేరుట చూచెదను. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. అన్యజనులందరూ నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నలుదిశలను వారు నన్ను చుట్టుకొని ఉన్నారు. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. కందిరీగల వలె నా మీద ముసిరి ఉన్నారు. ముండ్లు కాల్చిన మంట ఆరిపోవునట్లు వారు నశించిపోయిరి. యెహోవా నామమును బట్టి నేను వారిని నిర్మూలము చేసెదను. నేను పడునట్లు నీవు నన్ను గట్టిగా తోసితివి. యెహోవా నాకు సహాయము చేసెను. యెహోవా నా దుర్గము, నా గానము, ఆయన నాకు రక్షణాధారమాయెను. నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయెను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. నేను చావును, సజీవుడనై యెహోవా క్రియలు వివరించెదను. యెహోవా నన్ను కఠినముగా శిక్షించెను గాని ఆయన నన్ను మరణమునకు అప్పగింపలేదు. నేను వచ్చినట్లు నీతి గుమ్మములు తీయుడి. నేను వాటిలో ప్రవేశించి యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇది యెహోవా గుమ్మము, నీతిమంతులు దీనిలో ప్రవేశించెదరు. నీవు నాకు రక్షణాధారుడవై నాకు ఉత్తరమిచ్చి ఉన్నావు. నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. ఇల్లు కట్టువారు నిషేధించిన రాయి మూలకు తలరాయి ఆయెను. అది యెహోవా వలన కలిగినది, అది మన కన్నులకు ఆశ్చర్యము.
ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కనులకు ఆశ్చర్యము.
ఇది యెహోవా ఏర్పాటు.
స్తోత్రం.
హల్లెలూయా.
చదవండి.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము, దీని యందు మనము ఉత్సహించి సంతోషించెదము.
ఆమేన్.
యెహోవా దయచేసి నన్ను రక్షింపుము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము. యెహోవా పేరిట వచ్చువాడు ఆశీర్వాదమొందునుగాక. యెహోవా మందిరంలో నుండి మేము దీవించుచున్నాము. యెహోవాయే దేవుడు, ఆయన మనకు వెలుగును అనుగ్రహించి ఉన్నాడు. ఉత్సవ బలి పశువును త్రాళ్లతో బలిపీఠపు కొమ్ములకు కట్టుడి. నీవు నా దేవుడవు, నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీవు నా దేవుడవు, నిన్ను ఘనపరచెదను. యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరము నిలుచుచున్నది. ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
ఈ వాక్యమును బట్టి ప్రభుకే మహిమ కలుగునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు స్తోత్రములు. ఇదిగో నాయనా, ఈ మందిరాన్ని నీకు ప్రతిష్ఠిస్తున్న సమయం ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము అని మీ వాక్యం సెలవిస్తుంది. అంతేకాదు, ఇది యెహోవా వలన కలిగినది, ఇది మన కనులకు ఎంతో ఆశ్చర్యము కలిగించుచున్నది అని నీ వాక్యము తేటగా నాయన బయలుపరుస్తుంది. ప్రభా, నిజమే, ఇది మీ వలన జరిగిన కార్యం, బలము చేత కానీ శక్తి చేత కానీ జరిగిన కార్యము కాదు. నీ ఆత్మ చేత ఈ మందిరం కట్టబడింది ప్రభా, నీకు స్తోత్రం. ఆ రోజు మోషే అయా నీ యొక్క ప్రణాళిక చొప్పున ఎలాగైతే కట్టి నిర్మించాడు, ఆ రోజు నాయన సొలొమోను అయా నీ ప్రణాళిక చొప్పున ఎలాగైతే కట్టి నిర్మించాడో, ఇదిగో నీ దాసురాలి ద్వారా ప్రభువా అయా నతని ఇదిగో నాయన మీరు కట్టిన ఆయన ముగించిన విధానమునకై నీకు స్తోత్రములు ప్రభువా. ఇది మా కనులకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది నాయన. ఇది మీరు ఏర్పాటు చేసిన దినము ప్రభువా. అదే నాయన, ఇది మీరు నిర్ణయించిన దినము, నీకు స్తోత్రాలు. అయా మందిరాన్ని నీకు ప్రతిష్ఠిస్తున్నాము నాయన. ఇది మీరు నివసించదగిన మందిరం ప్రభువా. అనేకులు ఇక్కడ మారు మనసు పొందునుగాక, అనేక మంది ఇక్కడ సాక్ష్యములు చెప్పుదురుగాక, అన్య జనమునైన సంఘమును నాయన మూదురుగాక, అన్య జనులు ప్రభు సంఘములో చేరుదురుగాక, అనేకమైన ప్రజలు సంఘములో రొమ్ములు కొట్టుకుని వాక్యం వింటుండగా ఏడువుదురుగాక, అనేక మంది ప్రభు పరలోక రాజ్యము కొరికి మందిరములో సిద్ధపడునుగాక, రోగులు బాగోవునుగాక ప్రభువా. అయానతని అద్భుతములు జరుగునుగాక ప్రభువా. వాక్యము వెడలవుతూ ఉండగానే ప్రజల్లో భయంకరమైన పశ్చాత్తాపం కలిగిన ఆయన అయా నీతో తీర్మానాలు చేసుకునే స్థలంగా ఇది మారిపోవునుగాక అని ప్రార్థిస్తున్నాను. ఇక్కడ జరగని కార్యం అంటూ ఉండకూడదు ప్రభువా. సకల కార్యాలు ఈ స్థలములో మీరు జరిగించబోతున్నందుకు నీకు స్తోత్రం. ఇది యెహోవా మందిరమే కానీ మరొకటి కాదు అని యాకోబు ప్రభ బేతేలు అని దానికి పేరు పెట్టాడు. నీకు స్తోత్రము నాయన. నిజమే తండ్రి, నిజమే ప్రభువా. ఇదిగో పరలోకము నుండి భూమిపైకి నీ నిచ్చెన వేయబడుతున్న సమయము నాయన. ఇదిగో పరలోకముల నుంచి ప్రభా దేవదూతలు దిగుతూ ఉన్నాయి, భూలోకముల నుంచి మరలా దేవదూతలు పైకి ఎక్కుతా ఉన్నాయి ప్రభువా. ఆ దర్శనాన్ని నాయన యాకోబు చూసిన వెంటనే ఇది ఖచ్చితంగా యెహోవా మందిరం, మరి ఒకటి కాదని సాక్ష్యం ఇచ్చాడు. నీకు స్తోత్రం. ఇది నీ మందిరం, మీరు నిర్మించుకున్న మందిరం, మీరు నివాసము చేసే మందిరం. నీకు స్తోత్రాలు ప్రభా. ఈ మందిరాన్ని నీకు ప్రతిష్ఠిస్తున్నాము నాయన. ఈ కార్యక్రమం మీద నాయన నీ దయగలిగిన హస్తాన్ని ఉంచి నడిపించమని యేసునామములో అడుగుచున్నాము స్వామి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ మందిరాన్ని యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాం. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై నీతిమంతులమై మోవు వేయుధము, నీతిమంతులమై మోవు వేయుధము, యేసు రక్తములోనే జయము మనకు జయమే, స్తుతి స్తోత్రములోనే జయము మనకు జయమే. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై. యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు గలవు, యెహోవా మందిరావరణములో ఎన్నెన్నో మేలు గలవు, ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలును, ఆయన సన్నిధిలోనే నిలచి అనుభవింతుము ప్రతి మేలును. వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై వర్ధిల్లెదము మన దేవుని మందిరమందు, నాటబడిన వారమై. దేవునికి స్తోత్రం. ఈ మందిరమును యెహోవాకు ప్రతిష్ఠించాం. అలానే ఈ బలిపీఠమును కూడా ప్రభుకి ప్రతిష్ఠిద్దాం. కండ్లు మూసుకొని ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవానికి స్తోత్రం. మందిరము ప్రారంభాన్ని అయా నీకు సమర్పించాము, నీకు ప్రతిష్ఠించాం. మందిర గుమ్మముని ప్రభువా నాయనా నీకు ప్రతిష్ఠించాం ప్రభువా. అలానే మీరు ఎప్పుడు దిగివచ్చి నీ ప్రజలతో మాట్లాడే ఈ బలిపీఠమును నీకు ప్రతిష్ఠిస్తున్నాము నాయన. రారాజుగా మీరు ఇక్కడ నివాసము చేయుదురుగాక ప్రభువా. ఇక్కడ సింహాసనం ఉన్నది, ప్రభువా, ఇక్కడి నీ దాసురాలి కన్నీరు ఉన్నది. ప్రభువా, ఇక్కడి నీ దాసురాలి యొక్క అయా నా తండ్రి నాయన కష్టము ఉన్నది ప్రభువా. అయా ఇదిగో నా తండ్రి ఇక్కడ సింహాసనం ఏర్పడున్నది ప్రభువా. అయా ఇక్కడ సింహాసనం వేస్తున్నాం ప్రభువా. దీనులము, దరిద్రులము, దిక్కుమాలిన వాళ్ళము ప్రభువా. అయా నా తండ్రి నాయన ఏ పాటికి సరిపోని వారము, నీకు స్తోత్రములు ప్రభువా. అయా ఇక్కడ సింహాసనము నాకు కనబడుతూ ఉన్నది. మీరు రారాజుగా నివాసము చేయుదురని అయా మీరే అయా వేల్పులలో ఘనుడవైన నా స్వామి, ఆకాశములు నిన్ను పట్టజాలవని సొలొమోను రాజు అంటూ ఉన్నాడు ప్రభువా. అయా ఆకాశము నా సింహాసనము, ఇదిగో భూమి నా పాదపీఠం అన్నావు. ఇదిగో ప్రభువా, ఇక్కడ మీరు నివసించున్నట్లుగా ఈ బలిపీఠమును నీకు సమర్పిస్తున్నా. నీ దాసురాలు ఇక్కడ నిలబడి మాట్లాడటము కాదు, నీ దాసురాలి నోట నుండి ఇక్కడ నిలబడి మీరు మాట్లాడబోతున్నందుకు, నీ దాసురాలని ప్రతి దినము బలిష్టమైన రెక్కల క్రింద మీరు కప్పుతున్నందుకు, నీ దాసురాలిని ప్రతి వారం ప్రభా ఓ పరిశుద్ధాత్మ ఉజ్జీవముతో రగిలించి నీ ప్రజలతో మీరు మాట్లాడటానికి. దాసురాలు మరుగైపోయే స్థలం ఇది, నీ దాసురాలు కనబడని స్థలం ఇది. మీరు మాత్రమే ప్రత్యక్షమయ్యే స్థలం, మీరు మాత్రమే ప్రజలకి కనపడే స్థలం ఇది. మీకు ప్రతిష్ఠితమగునుగాక అని ప్రార్థిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. పట్టుకోండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున ఈ బలిపీఠమును యెహోవా దేవునికి ప్రతిష్ఠిస్తున్నాం. Praise the Lord. గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనపడదు. Praise the Lord. కూర్చో.